జీవితంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే మంచివాళ్లే ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు. చిత్రమే కాదు, బాధాకరం ఇది. మంచి చెడ్డ ఆలోచించకుండా ఏది తోస్తే చేసేవాడు ఏమిటో సుఖపడుతూ ఉంటాడు. చిత్రంగా ఉంటుంది. ఆరోగ్యం కోసం అన్ని జాగ్రత్తలు తీసుకున్నవాడు క్యాన్సర్ వచ్చేస్తుంది. సప్తవ్యసనాలు ఉండి విచ్చలవిడిగా తిరిగేవాడు డెబ్బై ఏళ్ళు బతికేస్తాడు. చాలామందిని చూస్తాం అలాగే. వీడు చచ్చిపోతూ ఉంటాడు. ప్రతిదానికి ఒక గ్లాసు నీళ్ళు ఎక్కువ తాగాలన్నా బెంగ, పొద్దున్నది మధ్యాహ్నం అది, ఉప్పు వద్దు కారం వద్దు అని వంద జాగ్రత్తలు తీసుకుంటాడు. వీడికి ఏదో వచ్చి పడుతుంది. ఎందుకు వచ్చిందో నుండి ఆయన అన్ని జాగ్రత్తలు అది అది అదే వచ్చింది కొంప. అసలు ముందు ఆరోగ్యం గురించి కాదు, దేని గురించి చేశానని జీవితంలో ఆరోగ్యం గురించో, అందం గురించో, ఐశ్వర్యం గురించో, ఉద్యోగం గురించో, వివాహ జీవితం గురించో, దేని గురించో మనం అతిగా జాగ్రత్త పడుతున్నాము అంటే అది పెద్ద వ్యాధి. దీన్ని అతి వ్యాధి అంటారు. వైద్యులు నిర్వచించగలిగే వ్యాధి కానీ మా సాహిత్యవేత్తలు నిర్వచిస్తారు, దీన్ని అతి వ్యాధి అంటారు. అసలు ఆరోగ్యం గురించి కూడా అతి జాగ్రత్త పనికిరాదు. ఎందుకంటే నువ్వు ఎంత జాగ్రత్తగా చూసినా వెళ్ళిపోవలసిందే. ఆరోగ్యం అనేది దేనికి ఆలోచించండి. అసలు ఆరోగ్యం అన్న మాట ఆలోచించండి చిత్రం. ఆ రోగ ఆ రోగ అని భావన, అరోగస్య భావం ఆరోగ్యం. రోగం లేకుండా ఉండడం అంతే. రోగం లేకుండా ఉంటే చాలు, అంతకంటే ఏం అక్కర్లేదు. అంచేత రోగాలు రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలు. ఇంకేదో ఆరోగ్యం పెంచేద్దాం, ఇంకా ఏదో సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్, మొహంలో కళ గ్లో, దేనికి ఇవన్నీ? గణేశ్వరికి ఏమవుతుంది, శీతాకాలం లేపనాలు వేరే, వర్షకాలం లేపనాలు వేరే, ఇక వేసవకాలం సోపానాలు వేరే. ఇరవై ఆరు డబ్బాలు ముప్పై ఆరు సీసాలు వచ్చాయి నిలువు నిలువుటద్దం దగ్గర. ఇందులో ఏది ఓసారి ఇలా తీసి రాయడం, అవతల వారేయడం, డబ్బు ఖర్చు. పైగా ఇవన్నీ రసాయనాలు. ఎందుకంటే నిలవ ఉండాలి, నిలవ ఉండడం కోసం వాళ్ళు కలుపుతారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకునే వాళ్ళని నిజంగా మీరు గమనించండి. ఒక్కోసారి ఏదైనా ఈ మద్యపానం లాంటి వ్యసనాల గురించి మాట్లాడుతుంటే కొంతమంది ఉన్నవాళ్ళు అంటారు, ఏ ముప్పై ఏళ్ళ పాటు పుచ్చుకుంటున్నా మాకేం రాలా, మా వాడు ఉన్నాడు ఒకడు ఏం పుచ్చుకోడు వాడికి వచ్చింది పోయాడు అంటాడు. ఎందుకు వచ్చింది అంటాడు. వాడిని వాడు సమర్థించుకుందుకే అంటున్నాడు, అయినా నిజం కూడానండి. ఉన్నాయి అలా అలా పరిస్థితులు చాలా ఉన్నాయి. అలాగే లోకంలో సంస్కృతంలో చమత్కారంగా ఓ మాట ఏం చెప్పారంటే, ఏమిటో అసలు మంచి చెడ్డ ఆలోచించి అన్ని జాగ్రత్తలు తీసుకుని లోకం ఏమనుకుంటుందో ఏమనుకుంటుందో చెడ్డ పేరు వస్తుందేమో అని భయపడేవాడికే అన్ని వంకర పనులు వస్తూ ఉంటాయి. ఏమీ ఆలోచించకుండా చేసేవాడు సుఖంగా ఉంటాడు అన్నాడు. ఎప్పుడు కష్టమైనా సుఖమైనా మనకి అనుభూతి ఎలా ఉంటుందంటే మనం అనుభూతి చెందుతున్న విధానాన్ని బట్టి. ఆ అనుభూతి చెందే విధానం వ్యక్తి సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది. ఈ సంస్కారాలు వ్యక్తి వ్యక్తికి వేరుగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో కూడా ఒకే రకమైన సంస్కారం ఉంటుందని అనుకోవద్దు. సంస్కారం అంటే ఏదో గొప్పదనే ఉద్దేశం కాదు ఇక్కడ, వాసన అని అర్థం దానికి.